గర్భం ఎందుకు రాలిపోతుందో తెలుసుకోవాలని ఉందా సోదరి? ఒకప్పుడు క్షీరసముద్రంలో శేషశయనంపై విశ్రమిస్తున్న విష్ణుమూర్తిమీద మహాలక్ష్మి కూర్చుని ఆలోచనలో పడింది. ఆమె మనసులో ఒక సందేహం మొలకెత్తింది. స్వామీ, నాకు ఒక సంశయం, దయచేసి తీర్చండి అని మృదువుగా అడిగింది. విష్ణుమూర్తి నవ్వుతూ, ఏమైనా అడుగు ప్రియమా, నీ సందేహాలను తీర్చడం నా బాధ్యత అన్నాడు. లక్ష్మీదేవి గొంతు కదిలింది. ప్రభూ, మీరు సర్వజ్ఞులు. ప్రతి కణంలో మీరున్నారు. జనన మరణాలు మీ చేతుల్లోనే. అయినా ఎందుకు కొన్ని స్త్రీలకు సంతానం లభించదు? గర్భంలోనే శిశువు ఎందుకు చనిపోతుంది? ఏ పాపం వల్ల గర్భం నాశనమవుతుంది? ఒక తల్లి బిడ్డను కోల్పోయి ఎందుకు బాధపడాలి? దయామయ, ఈ రహస్యం చెప్పండి అని వేడుకుంది. విష్ణుమూర్తి ముచ్చటగా నవ్వాడు. లక్ష్మీ, నీ ప్రశ్న ఎంతో ముఖ్యమైనది. ఇందులో అన్ని తల్లుల శ్రేయస్సు దాగ ఉంది. కొన్ని శిశువులు గర్భంలోనే చనిపోతారు. స్త్రీలు చేసిన పాపాల వల్లే గర్భం నాశనమవుతుంది. ఇప్పుడు నీకు ఒక పురాతన కథ చెప్తాను. ఈ కథ విన్నవారికి ఉత్తమ సంతానం లభిస్తుంది. పాపాలు క్షీణిస్తాయి. లక్ష్మీదేవి శ్రద్ధగా వినడానికి సిద్ధమైంది. ప్రభూ, ఆ కథ చెప్పండి అంది. విష్ణుమూర్తి కథ ప్రారంభించాడు. పూర్వకాలంలో మధ్యదేశంలో ఒక అందమైన నగరముండేది. అక్కడ రేవంతుడనే సేఖు జీవించేవాడు. అతనికి ధనం అపారంగా ఉండేది. ఇంట్లో ఏ లోటూ లేదు. అతని కూతురు రేవతి. ఆమెను మరో నగరంలోని వైశ్యుని కుమారుడితో పెళ్లి చేశాడు. రేవతి మామగారింటికి వెళ్ళింది. అక్కడి వాళ్లు ఆమెను ప్రేమగా ఆదరించారు. రేవతి సంతోషంగా ఉండేది. ఆమె అత్త పేరు సునంద. స్వభావం కచోరం, దుర్మార్గం. రేవతి భారీ కట్నం తెచ్చింది. అందుకే సునంద ముఖంపై మధురంగా మాట్లాడేది. మాయమాటలతో మామూలు నుంచి ఏదో తెప్పించమనేది. రేవతి మంచి మనసుతో తండ్రిని అడిగి గుర్రాలు, ఆవులు, ఎడ్లు, ధాన్యం, బట్టలు పంపించేది. తండ్రి సంతోషంగా ఇచ్చేవాడు. సునంద లోభం పెరిగిపోతోంది. రేవతి మాయమాటలకు మోసపోయేది. ఆమె భర్త సంజయ్ సరళుడు. తల్లి మాట పాటించేవాడు. అందరూ రేవతిని ప్రేమించారు. రేవతి సంతోషంగా ఉండేది. తండ్రి కూడా ఆనందించేవాడు. ఇలా నెలలు గడిచాయి. రేవతి గర్భవతి అయింది. ఈ వార్త అత్తకు తెలిసింది. ఆమె సంతోషించింది. రేవతి తల్లిదండ్రులకు సమాచారం పంపింది. పెద్ద పెద్ద వస్తువులు కావాలని అడిగింది. రేవతి తండ్రి ఆనందంతో బట్టలు, ధాన్యం, మిఠాయిలు, ఆభరణాలు తెచ్చాడు. అక్కడ ఘనంగా ఆదరించారు. రేవతి తండ్రిని చూసి ఆనందపడింది. కొద్ది రోజులుండి తండ్రి ఇంటికి వెళ్ళిపోయాడు. రేవతి గర్భం పెరిగింది. అత్త జాగ్రత్తలు తీసుకుంది. కాని ఒకరోజు ఆకస్మిక దుర్ఘటన. రేవతి గర్భం రాలిపోయింది.
అత్త కోపంతో మండిపడింది. ఏ పాపం చేశావు రేవతీ? కులాన్ని నాశనం చేసే దుర్మార్గురాలివి. స్వంత బిడ్డను తినేశావు. జన్మించకముందే చంపేశావు. మా ఇంటిని నాశనం చేయడానికి వచ్చావు. నిన్ను చూడగానే అర్థమైంది అని తిట్టసాగింది. రేవతి బాధతో నిండిపోయింది. అత్తగారు, నాకు తెలియదు. నేను నిర్దోషిని. ఏ పాపం చేయలేదు అంది. కాని అత్తకు కరుణ రాలేదు. పాపిష్టి కులటా చండాలి. పాపిష్టి స్త్రీల బిడ్డలు గర్భంలోనే చనిపోతారు అంది. అప్పటినుంచి అత్త దురుసుగా ప్రవర్తించసాగింది. రోజూ తిట్లు, చెడు మాటలు మాట్లాడేది కాదు. ఇంటి పనులన్నీ చేయించేది. రాత్రి మాత్రమే విశ్రాంతి. జీర్ణించని ఆహారం తినిపించేది. అత్త మారిన రూపం చూసి రేవతి భయపడింది. ఆమె ముందు వెళ్లడానికి జంకేది. మళ్లీ కొన్ని నెలలు గడిచాయి. రేవతి మళ్లీ గర్భవతి అయింది. ఇంట్లో అందరూ సంతోషించారు. కాని అత్తకు ఆనందం తక్కువ. ఒక బిడ్డను తినేసింది. ఇప్పుడు ఈ బిడ్డను బతికిస్తుందా అని తిట్టేది. డైన్ చుడేల్ అని అనేది. రేవతి నోరు మెదపకుండా సహనం చేసేది. ఈసారి అత్త తండ్రికి సమాచారం ఇవ్వలేదు. రేవతి గర్భం పెరిగింది. గర్భిణిగా ఉండి కూడా పనులు చేసేది. అత్తకు జాలి రాలేదు. 9 నెలలు పూర్తయ్యాయి. ప్రసవ సమయం వచ్చింది. రేవతిని గదిలోకి తీసుకెళ్లారు. బిడ్డ పుట్టింది. కాని ఏ శబ్దం లేదు. చలనం లేదు. మరణించిన బిడ్డ. రేవతి ఏడ్చింది. అత్త కోపంతో రేవతిని పట్టుకుని బయటకు తోసేసింది. పాపిష్టి, నీకు ఇంట్లో చోటులేదు. నా మనవడిని తినేశావు. ఇక ఇక్కడ ఉండకు. ఎక్కడికి వెళ్ళినా వెళ్ళు. నదిలో దూకు లేక అగ్నిలో కాలు. కాని ఇక్కడ కాదు అని తరిమేసింది. భర్త మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. రేవతి ఆ గతిలో ఇంటినుంచి బయలుదేరింది. అడవిలోకి చేరుకుంది. ఘనమైన అడవి. భయంకరం. మనుషులు కనిపించలేదు. ఒక పెద్ద చెట్టు కనిపించింది. దాని పక్కన అందమైన ఆశ్రమం. రేవతి ఆశ్రమం దగ్గరకు వెళ్ళింది. చుట్టూ చూసింది. ఎవరూ లేరు. అక్కడే కూర్చుని విశ్రాంతి తీసుకుంది. రేవతి భయంతో ఉంది. దుంహకంతో నిండి ఉంది. తండ్రి ఇంటికి వెళ్లాలనిపించలేదు. సమాజంలో అపకీర్తి వస్తుందేమోనని భయపడింది. అడవిలోనే ఉండాలని నిర్ణయించుకుంది. ఆశ్రమంలో నివసించసాగింది. విష్ణుమూర్తిని పూజించసాగింది. భక్తిలో మునిగిపోయింది. అనేక రోజులు తపస్సు చేసింది. ఒకరోజు ఒక ముని ఆవుతో ఆశ్రమానికి వచ్చాడు. ముని ముఖంలో తేజస్సు. సంవత్సరాల తపస్సు చేసినట్టు కనిపించాడు.
రేవతి మునిని చూసి సంతోషించింది. స్వాగతం మహర్షి అంది. మీరు మహాపుణ్యవంతులు అనిపిస్తున్నారు. ముని నవ్వాడు. కూతురు, నీవు ఎవరు? ఈ అడవిలో ఒంటరిగా ఎందుకు ఉన్నావు? రహస్యమైతే కాదు. సత్యం చెప్పు. నీ భర్త ఎక్కడా? నీ దుఃఖం ఏమిటి అని అడిగాడు. రేవతి కళ్ళు చెమర్చింది. మహర్షి, నేను బాధలో ఉన్నాను. అత్తగారు ఇంటినుంచి తరిమేశారు. అందుకే ఇక్కడ ఉన్నాను. ముని ఆశ్చర్యపోయాడు. అత్త ఎందుకు తరిమింది? రేవతి ఏడుపు మినగకుండా చెప్పింది. నా మొదటి గర్భం రాలిపోయింది. రెండోసారి పుట్టిన బిడ్డ చనిపోయింది. అందుకే కోపంతో తరిమేశారు. తండ్రి అవమానం కాకూడదని ఇక్కడే ఉన్నాను. దయచేసి నా దుఃఖం తీర్చండి అని వేడుకుంది. ముని దయతో చూశాడు. కూతురు, ఇది దుఃఖకరం. కాని ఆందోళనవద్దు. ఒక ఉపాయం చెప్తాను. చేస్తే ఉత్తమ సంతానం లభిస్తుంది. ఈ ఆవును దగ్గర ఉంచుకో. సేవ చేయి. సంతాన సౌఖ్యం వస్తుంది. ఇప్పుడు గర్భిణులు పాటించాల్సిన నియమాలు చెప్తాను. శ్రద్ధగా విను. ఋతుకాలంలో భర్తతో సంబంధం పెట్టుకోకూడదు. స్పర్శ కూడా కాదు. అప్పుడు గర్భం రాలిపోతుంది. గర్భిణీ దేవుని పూజలో ఉండాలి. ముఖంలో ఎప్పుడూ సంతోషం. దుంహకం నిరాశవద్దు. చెడు స్వభావమున్న స్త్రీలతో దూరం. మాట్లాడకూడదు. ఇతరుల ఇంటి ఆహారం తినకూడదు. సూపుగాలి తగలకూడదు. అప్పుడు గర్భం నాశనమవుతుంది. ఘోరమైన వస్తువులు చూడకూడదు. భయానక కథలు వినకూడదు. ఎక్కువ వేడి ఆహారం తినకూడదు. పాత ఆహారం జీర్ణం అయ్యాకే కొత్తది. బిడ్డలు చనిపోయే స్త్రీలతో సంపర్కం వద్దు. వంధ్యలతో దూరం. ఈ నియమాలు పాటిస్తే ఉత్తమ పుత్రుడు లభిస్తాడు. పాటించకపోతే గర్భం రాలిపోతుంది లేదా నాశనమవుతుంది. ఇప్పుడు పుత్రప్రాప్తి ఉపాయం చెప్తాను. ఋతుకాలంలో 4 రోజులు సంబంధం వద్దు. నాల్గవ రోజు శుద్ధి. ఒక వారం తర్వాత దేవతా పూజకు అర్హత. సంబంధంలో మనసులో ఏ ఆలోచన ఉంటే అదే గర్భమవుతుంది. యుగ్మతిథుల్లో సంబంధం పుత్రుడు, అయుగ్మల్లో కుమార్తె. యుగ్మతిథులు షష్ఠి, అష్టమి, దశమి, ద్వాదశి, చతుర్దశి. అయుగ్మలు పంచమి, సప్తమి, నవమి, ఏకాదశి, త్రయోదశి. ఋతుకాలం 16 రాత్రులు. మొదటివారం మినహా రెండో వారంలో సంబంధం. 14వ రాత్రి సంబంధమైతే గుణవంతుడు, ధనవంతుడు, ధర్మనిష్ఠుడు పుట్టాడు. ఐదవ రోజు కారం మండే ఆహారం వద్దు. మధురం తిను. స్త్రీ గర్భం ఓషధపాత్ర, పురుష బీజం అమృతం. కాబట్టి సంబంధానికి ముందు కారం మండే వస్తువులు వద్దు.
ఈ నియమాలు పాటిస్తే సంతాన సౌఖ్యం వస్తుంది అని ముని చెప్పాడు. రేవతి ఆలోచనలో పడింది. మునీంద్ర, ఇప్పుడు నా భర్త దగ్గరలేడు. ఎలా సంతానం వస్తుంది అంది. ముని నవ్వాడు. ఈ గోమాత సేవ చేయి, నీ భర్త స్వయంగా వస్తాడు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. రేవతి ఆశ్చర్యపోయింది. సాక్షాత్తు విష్ణుమూర్తి దర్శనమిచ్చారని అర్థమైంది. ఆమె రోజూ ఆవుకు మేత వేసేది. విష్ణుమూర్తిని ఆరాధించేది. అక్కడ సంజయ్కు కలలో విష్ణుమూర్తి కనిపించాడు. భార్య దగ్గరకు వెళ్లమని ఆదేశించాడు. సంజయ్ మేలుకుని అడవికి బయలుదేరాడు. ఆశ్రమం చూసి రేవతిని కలుసుకున్నాడు. సంతోషంతో ఆమెతో కలిసి ఉండసాగాడు. కొద్ది రోజులకు రేవతి ఋతుకాలం వచ్చింది. ముని చెప్పిన నియమాలు పాటించి సంబంధం పెట్టుకుంది. మళ్లీ గర్భం ధరించింది. 9 నెలలు గడిచాయి. అందమైన కుమారుడు పుట్టాడు. ఇద్దరూ ఆనందించారు. ఆవు అదృశ్యమైంది. ఆశ్చర్యపోయి ముగ్గురూ ఇంటికి వెళ్లారు. సునంద బిడ్డను చూసి సంతోషించింది. ఎలా సాధ్యమైంది అని అడిగింది. రేవతి సంగతి చెప్పింది. సునందకు నమ్మకం కాలేదు. ఆ స్థలం ఎక్కడ అని అడిగింది. రేవతి చెప్పింది. మరుసటిరోజు సునంద ఒంటరిగా అడవికి వెళ్ళింది. మునికోసం ఎదురుచూసింది. లోభంతో ఏదో అమూల్య వస్తువు అడగాలనుకుంది. రోజులు గడిచాయి. ముని రాలేదు. సునంద కోపంతో ఉంది. అక్కడ ఒక రాక్షసి వెళ్తోంది. సునందను చూసి సంతోషించింది. అరె వాహ్, తాజా ఆహారమని అనుకుంది. సునందను చంపి తినేసింది. రేవతి అత్తకోసం ఎదురుచూసింది. రాలేదు. భర్తను వెతకమని పంపింది. సంజయ్ వెళ్ళి అస్థిపంజరం చూశాడు. దున్హకంతో తిరిగవచ్చాడు. ఒకరు చెప్పాడు అడవిలో రాక్షసి ఉందని. లోభం వల్ల సునంద చనిపోయింది. రేవతి సంజయ్ కుమారుడితో సుఖంగా జీవించారు. విష్ణుమూర్తి లక్ష్మీతో అన్నాడు. లక్ష్మీ, ఇలా రేవతి నియమాలు పాటించి సంతానం పొందింది. లక్ష్మీ మళ్లీ అడిగింది. ప్రభు గర్భంలో చనిపోయిన శిశువు ముక్తికోసం ఏమి చేయాలి? విష్ణుమూర్తి చెప్పాడు. ప్రియమా, గర్భపాతం అయితే ఎన్ని నెలలో అయితే అన్ని రోజులు సూతకం. ఆ శిశువు కోసం ఏమీ చేయకూడదు. శ్రాద్ధం వద్దు. జన్మనుంచి చూడకర్మ వరకు చనిపోతే ఇతర బాలకులకు పాలు ఇవ్వాలి. చూడకర్మ తర్వాత 5 ఏళ్లలోపు చనిపోతే దహనం చేసి పాలు దానం చేయాలి. బాలకులకు భోజనం పెట్టాలి. 5 ఏళ్ల తర్వాత చనిపోతే దహనం చేసి మట్టిపాత్రలో నీళ్లు ఖీర్ దానం చేయాలి. అప్పుడే పునర్జన్మ వస్తుంది. ఇలా విష్ణుమూర్తి గర్భధారణ రహస్యాలు చెప్పాడు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి భక్తి కథలు మీకు ఇష్టమైతే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.